వేరే మతం నుంచి ఇక్కడ వచ్చి చేయడానికి కారణం ఏంటంటే, మన మతం నచ్చి, మన మతంలో ఉన్న సిద్ధాంతాలు నచ్చి, మనము మన మతములో స్త్రీ పురుషులకు భేదాలు లేకుండా పుట్టినప్పుడే లింగాలు కడతాం. ఈ లింగాలు చనిపోయినంత వరకు మన శరీరంపై ఉంటాయి. మన సిద్ధాంతాలు ప్రతి ఒక్కటి నచ్చి బసవేశ్వరుడు మన వీరశైవాన్ని ఆచరించి ఆయన పది మందికి తెలిసే విధంగా చేశాడు. బసవేశ్వరుడు బ్రాహ్మణ కులంలో జన్మించినా కూడా మన జంగమాయలకు ప్రతిరోజు లక్ష తొంభై ఆరు వేల మంది జంగములకు భోజనం చేసే పద్ధతి ఒకటి పెట్టుకొని ప్రతిరోజు నిత్యం అలాగే చేసిండు. ఆయన బిజ్జల రాజు రాజ్యంలో ప్రధానమంత్రిగా పదవి చేస్తున్నప్పటికీ ఆయన వీరశైవం అభివృద్ధి కొరకు ప్రతి నిత్యం పాటుపడ్డ వ్యక్తి. ఆయన కుల వర్గ కులాలు వర్గాలు లేవని చెప్పి ప్రతి ఒక్కరిని లింగం ధరించిన వాడు లింగాయతు, శివుని పూజ పూజ చేసేవాడు వీరశైవుడు, ప్రతి ఒక్కడు వీరశైవుడే ఉండాలి, వీరశైవుడే బతకాలని ప్రతి కులంలో నుంచి అందరినీ తీసుకొచ్చి లింగాలు కట్టి ఆయన ఇచ్చేసిండు. కొన్ని బసవేశ్వరుని అనుకరించి అది అది ఇది అని వేరే వేరే వాళ్ళు కొత్త కొత్తగా వచ్చి కొత్త కొత్తగా ఇది చేస్తున్నారు. మనకు గురువులు జంగమాయలు, మన ఇష్టలింగం, మనకు దేవుడు శివుడు, ఇవి మాత్రమే పాటించుకుంటే మనం ముందరుకోవాలి. ఒక్కొక్కరు బసవేశ్వరుని ఆధారంగా తీసుకొని ఆయన చెప్పనివి చెప్పినవి చెప్పి సమాజంలో వేరే వేరే పద్ధతుల్లో వాళ్ళు ఇది చేస్తున్నారు. అవన్నీ పట్టించుకోకుండా మన దేవుడు శివుడు, మనకు పంచాచార్యులు ఉన్నారు, బసవేశ్వరుడు కూడా ఉన్నాడు, కానీ వాళ్ళ ఆయన కంటే ముందు పంచాచార్యులు మనకు ఉన్నారు. అది మనం దృష్టిలో పెట్టుకొని బసవేశ్వరుడు చెప్పింది మన వీరశైవం గురించి, మన వీరశైవ అభివృద్ధి గురించి పాటుపడ్డ ఒక వ్యక్తి బసవేశ్వరుడు. ఆయన నేను దేవుణ్ణి అనలేదు, నేను గురువుని అనలేదు, ఆయన జంగమయ్యనే గురువుగా కొలిచిండు, శివుణ్ణి దేవుడిగా భావించిండు. ఇది మనం దృష్టిలో పెట్టుకొని ముందుకు పోవాలి. మనకెవరో తెలియకుండా అది ఇది ఏదో చెప్తుంటారు, అది అది కాదు పద్ధతి. మనకు జంగమయ్య గురువు, మన దేవుడు శివుడు. ఈ ఈ పద్ధతి పాటించుకుంటా పోవాలి. కాబట్టి మా తాతలు తండ్రులు అందరూ జగద్గురులకు పూజలు చేసారు, జగద్గురు పాద పాద నమస్కారాలు చేసారు, శివుణ్ణి మొక్కారు. మనం కూడా అదే చేయాలి, మన పిల్లలు కూడా అదే చేయాలి, వాళ్ళ పిల్లలు కూడా అదే చేయాలి. వేరే వేరే కొత్త కొత్త ఇదిలకు మనం పోవద్దు. మనం వీరశైవులం. బసవేశ్వరుడు మనకు ఒక జ్ఞానం నేర్పిన గురువు, అది మనం గుర్తించుకొని మనం ముందుకు సాగాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.